సరేనండి, మన ఇంటికాడికి అయితే వచ్చేసాను. మా చిన్నమ్మ దగ్గర డబ్బులు తీసుకొని ఇంకా 30 మందికి అంట, 30 మందికి అయితే ఇంకా 10 కేజీలు రైస్, తర్వాత వచ్చేసి ఇంకా 7-8 కేజీలు ఏమో ఇంకా చికెన్ తీసుకురమ్మన్నారు. అందుకని చెప్పేసి నేనే ఇంకా సెంటర్కి వెళ్ళి చికెన్ తీసుకొస్తాను. ఇంకా అమ్మ దగ్గరకు వచ్చి పోతాను అనమాట. ఇంకా అమ్మలు ఏం చేస్తున్నారు, రానమ్మ అక్కడికి అని చెప్పేసరికి సరే భోజనం ఇవన్నీ కానీ రా వస్తానని చెప్పారు మా అమ్మలు. ఇంకా మా తమ్ముళ్ళు ఇంకా బుజ్జి ఇప్పుడే బయలుదేరారు. ఇంకా గుంటపాలెం వెళ్ళారు అనుకుంటా, ఇంకా అక్కడే ఉన్నారు. ఇంకా రాజకుమార్ అక్కడే ఉంది. నేను త్వరగా ఈ చికెన్ ఏం తీసుకుని వెళ్తే ఇంకా పని కానీ వచ్చి త్వర త్వరగా వంటలు అయితే. ఇంకా వాళ్ళేమో ఒంగోలు వాళ్ళు ఇంకా బయలుదేరలేదు. వాళ్ళు వచ్చేసరికి 4 అవ్వచ్చు 5 అవ్వచ్చు, ఎందుకంటే ఇంకా వాన ముసురు పట్టుకుంది కదా. ఇంకా వర్షం బట్టి ఇంకా త్వరగా తగ్గితే అక్కడ నుంచి బయలుదేరతారు వాళ్ళు. ఆ లోపల మనం ఇక్కడ వంట కార్యక్రమం మొత్తం మొదలు పెట్టుకుందాం. రాండి మమ్మ మీరు కూడా. ఇంకా వెళ్తున్నాం మరి, పోయి చికెన్ తీసుకొస్తున్నాం. ఒక 6 కేజీలు తీసుకొస్తున్నాం మరి నాన్న. 6 కేజీలు చికెన్ అను ఇంకా 8 కేజీలు 10 కేజీలు చేస్తే రైస్ సరిపోతుంది. దానిలో సాంబారు, పెరుగు చట్నీ ఇవన్నీ సరిపోతాయి.
అంతే.
ఇంకా ఫుల్గా వర్షం పడుతుంది కదండి, మనం ఏం కట్టెల పొయ్యి మీద పెట్టి చేద్దాం అనుకున్నాం రాత్రి. ఇంకా సడన్గా వర్షం వచ్చింది కాబట్టి ఇంక ఇంట్లోనే ఇంకా విజయబాబు వెళ్తుంది, గ్యాస్ ఉంది కదా పొయ్యి, ఇంట్లో పెట్టి వంటలు చేస్తున్నాం.
అరే అబ్బా, నిన్న పొయ్యి రూపాయలు మాక పెద్ద పొయ్యి గ్యాస్ సిలిండర్ పెద్ద పొయ్యి 40 కేజీల దాకా
రేకుల కింద. ఏ పెద్ద పొయ్యా? రెండు పొయ్యిలా?
ఒకటే పోయి.
ఉడికిద్దా అంట.
మరి తీసుకోవాల్సిందే.
నిన్న ఏనుపాలెం వచ్చారు నాన్న, ఒక లారీకి 4 వీలర్ వేసుకుని.
అవునా, తీసుకుంటూ పోయి మనం ఎప్పుడైనా ఇంట్లో ఫంక్షన్ చేసుకోవాలంటే ఉండేది వర్షం ఇలాంటి ముసిరప్పుడు. సరే వెళ్దాం పోయి ఇంకా తీసుకొద్దాం పని సరుకులు.
చక్క బాగాలేదు, చక్క బాగాల నువ్వు తీయ.
నేరడు కలిసి సుబ్బు హాయ్ చెప్పు. సరేనండి, ఇప్పుడే బుజ్జి అన్న సుబ్బు వాళ్ళు కూడా వచ్చారు. అబ్బో, ఈ పిల్ల కూడా వచ్చిందా మీ అనుకిరితే?
ఈ అమ్మాయి అంటే ఇరుసుకుంటేనేమో నాకన్నా ఇరుసుకునే వాళ్ళు లేరు అనుకునిద్ది, ఏడిస్తే మాత్రం నాకు అంత
అబ్బో
ఇది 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 ఇది
గేయాలి ఆడాలి అనుకోండి.
బాబాయ్ కాడ పో, కాయలు కోసిస్తాను నేరేడు కాయలు.
అవును, ఏడుగలు కొట్టుకుంటా.
ఈ వానికి కొమ్మలు ఇరుగుతాయి అంట, అందుకే ఇప్పుడు గోయిట్లు. పో బాబాయ్ కడకంట పో పో.
దా ఇప్పుడే వచ్చారు నా కొడక.
సరేనండి, బావ అయితే చికెన్ తేడానికి వెళ్ళాడు. ఇంక ఇప్పుడే సాంబార్కి మొత్తం ప్రిపరేషన్ చేసుకున్నాం. పప్పు అయితే ఒక పక్క ఎదురు వస్తుంది కదా, ఉడుకుతా ఉంది. బావ చికెన్ అయితే పలావ్ చికెన్ కర్రీ చేయొచ్చు. నేరేడుకాయలు వస్తున్నా అండి, బుజ్జికి నాకు తినాలనిపిస్తుందని.
ఇంతవరకు ఇటు పట్టుకుంటే ఇటు పక్క ఎదురు
సరేనండి, మా మరిది చూడండి కాయలు కోయడానికి అన్ని ప్రయోగాలు చేస్తున్నాడు. గొడుగు పెట్టి కర్రదంతా గొడుగు మీద పడతాయి కాయలు.
వాడితే
కోడల కోసం, మా కోడల కోసం మా కొడుకు కష్టపడుతుండు.
మరి కోడళ్ళకి తినాలనిపిస్తుంది.
మహేందర్
నీ మట్టి అంతా నా చీర కావాలా?
మహేంద్రగా
మహేంద్ర నుంచి నవ్వుతున్నా అంటే వద్దులే.
మహేంద్రగా
కాయలు తినేటట్టుగా ఉండాలా,
అటు ఇటు దాన్ని ఎదురు
తిందరకాయలమ్మా.
చెదరకూడదు. అయ్యో
కింద పడితే ఏం కాదులే, కడుక్కో.
అట్ట మొత్తం గొడుగులో పడతాయండి.
ఉండరా ఉండరా.
ఎద్దు మరుదులు కష్టపడుతున్నారు కాయలు కోయడానికి.
కష్టం కర్ర తీసుకొని బాగుతాయి.
అండి మాకు దొరికిన నేరేడుకాయలు మొత్తం అయితే శుభ్రంగా కడిగేసుకొని గిన్నెలో వేసుకొని తింటాము నేను బుజ్జి.
లాక్ తీసి వాడికి.
సరేనండి, పుదీనాను కొత్తిమీర అయితే కట్ చేసుకున్నాను కదా, మొత్తం శుభ్రంగా కడిగేసుకున్నాం. కొత్తిమీర కూడా కడిగేసుకున్నాం. ఈ మొత్తం కడిగేసుకున్న తర్వాత సాంబార్లో కూడా కట్ చేసుకున్నానండి. బాగా చికెన్ తీసుకొస్తే ఇంకా పలావ్ అను చికెన్ కర్రీ చేయొచ్చు. సరేనండి, పెద్ద డేష అయితే పెట్టేశాను కదా సాంబార్కి. ఇది డేష బాగా వేడైన తర్వాత ఆయిల్ పోసుకున్నాం. ఆయిల్ అయితే పోసాం కదండి, ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇంకా సాంబార్లోకి మొత్తం కట్ చేసుకునే వేసేసుకోవాలి. ఇవన్నీ సాంబార్లోకి ఉల్లిపాయ, దోసకాయ, పచ్చిమిర్చి, టమాటా, ఇంతోటికి మునక్కాయలు కూడా తీసుకురావడానికి వెళ్ళింది. ఓకే అండి, ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, తిరుమతి గింజలు వేసుకున్నాం. తిరుమతి గింజలు వేగిన తర్వాత మొత్తం వేసేసుకున్నాం అండి. ఇవి మొత్తం బాగా మగ్గాలి కదా, మూత పెట్టేసుకున్నాం. మొత్తం తాలింపు వేసే కానీ పసుపు. సరేనండి, మొక్కలు అయితే ఇంక మగ్గినాయి కదా, కొంచెం అయితే పసుపు వేసుకొని కల్లుప్పు, ఆహా వేయలేదు, కల్లుప్పు కూడా వేసేసుకొని మూత పెట్టేసుకుందాం.
ఉప్పేసావా?
కల్లుప్పు కూడా వేసేసుకుందామండి, మొక్కలు పట్టిద్ది. మూత పెట్టేసుకుందాం. ఇంకా మొత్తం
లేవంటరా?
లేవు,
ఆయన కాడ ఉంటాయిరా.
లేవు.
మొత్తం అయితే కల్లుప్పు
మరి ఇచ్చే పని నాడు బావచ్చుగా.
అరే చెప్పురా.
కానీ పోయారా అదే వారు కూడా
మొత్తం అయితే ఇంక మునక్కాయలు లేకపోతే ఏమైంది లేక లేనా.
ఆ కూరగాయలు కూడా తేలేదమ్మా.
సరే మూత పెట్టి, ఇంకా మూత పెట్టేస్తుందండి. ఇంక ఎంత బాగా ఉడికిన తర్వాత పప్పు ఎనిపేసుకొని వేసేసుకుందాం. సరేనండి, ఇంకా సాంబార్ అయితే తాలింపు వేసాను కదా, ఇంకా అదైతే బాగా ఉడుకుతూ ఉండిద్ది. ఈ లోపు అయితే మనం పప్పు అయితే కుక్కర్లో వేసింది కదండి అత్తమ్మ అయితే దగ్గరకు చూపి. ఇంకా పప్పు అయితే బాగా ఎనిపేసుకుందాం. నీ చేయి పడతలాడా అట్ట పెట్టుకో, నీ చేయి పడకూడదా అత్త. పప్పు అయితే బాగా మెత్తంగా మేము ఇంకా ఎనుపుకుందామండి. అత్త తింటా వేసావా ఉప్పు వేసావా పప్పులో?
ఏంటది? దేంట్లో? పప్పులో ఏంది అడుగుంటుందా?
అడగట్లేదు. ఇంకా పప్పు అయితే మొత్తం అయితే ఎనిపేసుకుందామండి. సరేనండి, చింతపులుసు అయితే బాగా నానింది కదా, ఇంకా అయితే తాలింపులో పోసేసుకోవాలి. ఇంకా చింతపులుసు పోసి ఇంకా మొత్తం కలిపేసుకోవాలి. సరేనండి, సాంబార్లో కొంచెం వాటర్ పోసుకొని కారం వేసుకుందాం. బాగా మరిగిన తర్వాత ఎనుపుకున్న పప్పు కూడా వేసేసుకోవచ్చు. సాంబార్లో కారం కొద్దిగా ఏమో మా పిల్లలు ఉన్నారు, చికెన్ కూర అసలు తినరు.
పప్పు కలపద్దు, పప్పు కలపద్దంటమా?
కారం వేసుకుని మొత్తం కలిపేసుకుందామండి. మళ్ళీ మా బుడతలు తినరు సాంబార్లో కారం ఎక్కువ వేస్తే.
మందరు ఈ డబ్బా దేపో.
సాంబార్ పొడి వేసావా? సరే, కల్లుప్పు కూడా టేస్ట్కి సరిపడా
ఇందాక వేసా కొంచెం
చూసేసి.
కరివేపాకు కూరలోకి లేదు. మహేంద్ర గండి
పుదీనాకు అన కొద్ది కొత్తిమీర కూడా సాంబార్లో కొత్తిమీర అని కొద్ది పుదీనాకు కరివేపాకు కూడా వేసుకుందాం. సరేనండి, సాంబార్ అయితే బాగా తెరులుతూ ఉంది కదా, పప్పు పోసేసుకుందాం. మొత్తం పప్పు కొంచెం ఉంచు పిల్లలకి, తినరా వెళ్ళి మళ్ళీ.
నిన్న తీసుకోవచ్చు.
మా ప్రిన్సీ గాడికి ముద్దపప్పు తెస్తుందండి.
ఆ పిల్లలకి చెయ్యి.
సాంబార్ అయితే బాగా మరుగుతూ ఉంది. మొత్తం పప్పు వేసేసుకుందాం. పలావ్ ఎవరు చేసేది ఇప్పుడు?
My హోనా.
బాబాయ్ పలావ్ కోసం సువాసన వెయిటింగ్ అండి.
నా కొడక తర్వాత నా కాడ యువత ఇసును గోడ వీటి.
ఏడుతుంది ప్రిన్సీ.
ఇందా బాగా.
నాకైతే ఏం దీవెన ఏడ్చావా కళ్ళు ఎర్రంగా ఉన్నాయంటే ఇంక నవ్వుతూ లోనికి వెళ్తా ఉన్నారండి. ఇంకా పెదనాన్న పెద్దమ్మ వాళ్ళు అందరూ అయితే ఇంకా సరేనమ్మా ఇంక భోజనం చేయిపోండి అన్నారు. ఇంక ఇప్పుడు దాకా వాళ్ళని చూసుకుంటానే ఉందండి దీవెన. సరేనండి, రీసెంట్గా అయితే మనం కొరమేలు చేప పచ్చడి అయితే పెట్టాం కదండి, చాలా టేస్టీగా ఉందని చెప్పేసి ఇంకా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కూడా చెప్పేశారనమాట. చికెన్ పీకులు అలానే చేప పీకులు మన కాడ అన్ని వెజ్ నాన్ వెజ్ పీకులు మొత్తం అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి కదండి. అదే కాక ఇది వర్షాకాలం కదా, వేడివేడిగా ఇంకా వేడివేడి అన్నంలోకి ఇలా పికిలు వేసుకుని తినాలనిపించిన వాళ్ళందరూ అయితే మన వద్ద అన్ని పికిలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అయితే ఆర్డర్ చేసేసుకోండి, సరేనా. పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఫ్రెష్ పచ్చడి అనమాట. ఇంకో నెక్స్ట్లో చూపించేది వచ్చేసి చికెన్ పికిల్ అండి. చాలా బాగుంది అసలుకి, అన్ని పక్కా కొలతలతో మీ కళ్ళ ముందే ఇంకా అంతా పికిల్ చేయడం కూడా చూపించాం కదండి. ఇంకెందుకండి డౌట్ అయితే ఇంకా అలా మొత్తం ప్యాకింగ్ చేసేసుకొని ఇంక ఇలా డిటీసీ ద్వారా కొరియర్ అయితే పంపిస్తామండి, సరేనా. ప్యాకింగ్ చేసినవి కూడా చూపిస్తాను చూడండి. ఇంకా మీకు ఏ రిమార్క్ లేకుండా చాలా సింపుల్గా అయితే పంపించగలమండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. అలానే వాట్సాప్ చేసేసి ఇంకా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.